హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానుట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియోనండి. కార్యసిద్ధి సమయం ఎంతటి అద్భుతమైన సమయం! వజ్రపంచమి, కార్యసిద్ధి సమయం రెండు కలిసి వచ్చాయి. మీరు ఏది కోరుకున్నా కూడా మీ కళ్ళ ముందు ఒక్క గంటలో ఉంటుంది. మీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. అద్భుతాలకి అద్భుతాలను సృష్టించే రోజు ఈ రోజు. మీరు ఈ రోజును గనక ఖచ్చితంగా ఉపయోగించుకున్నారు అంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. మీ జీవితం సుడి తిరిగిపోయినట్టే. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం, సిద్ధులు చెప్పినటువంటి రహస్య పద్ధతి, అమ్మవారిని, వారాహి అమ్మవారిని ఎలా పూజించాలో, ఏ సమయంలో ప్రసన్నం చేసుకోవాలో సిద్ధులు చెప్పిన రహస్య తంత్రం ఇదైతే. ఇక పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వజ్రపంచమి. ఏది కోరినా ఒక గంటలో తీర్చే సమయం, కార్యసిద్ధి సమయం కేవలం ఒక గంట మాత్రమే ఉంటుంది. ఈ కార్యసిద్ధి సమయం అనేది గుర్తుంచుకోండి. త్వరపడండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. అదృష్టం ఉంటేనే చూడగలుగుతారు. అదృష్టం ఉంటేనే, వారాహి అమ్మ దయ ఉంటేనే ఈ వీడియో మీ దాకా చేరుతుంది. మీ కష్టాలన్నీ దూరం చెయ్యాలని అమ్మ గట్టిగా సంకల్పం చేసుకుంటేనే ఈ వీడియోని మీ దాకా అమ్మ తీసుకువస్తుంది. ఈ కార్యసిద్ధి సమయాన్ని ఉపయోగించుకున్నారు అంటే ఇక మీకు సుడి తిరిగిపోయినట్టే. ఎందుకు అంటే మీ కర్మ తెగిన రోజే ఇది మీ కంట పడుతుంది. మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతారు. మీ కర్మ తెగింది అనుకోండి, ఖచ్చితంగా ఈ సమయానికి అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అన్నీ చేసుకుంటారు. మీ కర్మ తెగలేదు అని అన్నప్పుడు ఏమవుతుంది? ఈ కార్యసిద్ధి సమయం గురించి తెలుసుకుంటారు, ఈ వజ్రపంచమి గురించి విని ఉంటారు. ఆ సమయానికి కరెక్ట్గా నేను ఇది చెయ్యాలి, నా కోరిక ఇది ఉంది, ఇది తీర్చుకోవాలి, అది తీర్చుకోవాలి అని ప్లాన్ చేసుకుంటారు. అది ఒక గంట మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ సమయం ఏమవుతుంది? మీ కర్మ తెగలేదు, ఏదో ఒక ఆటంకం ఏర్పడుతుంది. గుర్తుండకపోవటం, మర్చిపోవటం, ఆ సమయంలో ఏదో పనిలో హడావిడిలో ఉండి మర్చిపోయి ఆ గంట గడిచాక గుర్తు రావటం, లేదంటే ఆడవాళ్ళకు పీరియడ్స్ ప్రాబ్లం రావటం, ఏదో ఒకటి ఇలా ఎదురవుతూ ఉంటాయి. నిజంగా మీ కర్మ తెగింది అంటే మీరు అనుకున్న సమయానికి అనుకున్న కోరికను మీరు కోరుకొని తీర్చేసుకుంటారు. కాబట్టి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఆ రోజు కోసం, ఆ కార్యసిద్ధి సమయం కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీరు ఆ ఒక్క గంట సమయం ఏదైతే ఉందో కార్యసిద్ధి సమయం, ఆ గంటలో మీరు ఏది కోరుకుంటారో అది ఆ ఒక్క గంట నుంచి మొదలుకొని ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా తీరిపోతుంది, నెరవేరిపోతుంది. మీరు ఏది అనుకున్నా జరిగిపోతుంది.
ఎందుకు అంటే ఇక్కడ మనం చెప్పుకోబోతున్నది పవర్ఫుల్ వారాహి అమ్మ మంత్రం. అమ్మకి ఎంతో ఇష్టమైన వజ్రపంచమి. ఆ రోజు కార్యసిద్ధి సమయం అన్నీ ఎలా కలిసి వచ్చాయంటే అద్భుతాలకే అద్భుతాలను చేసే రోజు. మీ దరిద్రం అంతా ఈ రోజుతో తీరిపోయింది అనుకోండి, ఈ రోజుతో లాస్ట్ అయిపోయింది అనుకోండి, మీ కర్మలన్నీ ఈ రోజు కరిగిపోతున్నాయి అనుకోండి, మీ కర్మ తెగిపోయింది అనుకోండి ఈ రోజుటితో. అంత అద్భుతమైన వారాహి అమ్మ కోరిన కోరికలను తీర్చేస్తుంది, ఉన్న కష్టాలను పోగొట్టేస్తుంది, లేని అదృష్టాన్ని ఇస్తుంది, ఉన్న దరిద్రాన్ని తొలగించేస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఒక్క గంట మాత్రమే ఉంటుంది కార్యసిద్ధి సమయం. ఆ సమయాన్ని మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకండి, ఉపయోగించుకోండి. ఉపయోగించుకున్నారు అంటే మీ జీవితం ఒక సుడి తిరిగిపోతుంది అసలు. ఇలా చేసుకున్నాక మీ జీవితాన్ని చూసిన వాళ్ళు నోరు ఎల్లబెడతారు, వీరేంటి ఇలా ఉన్నవారు ఇలా అయిపోయారు అంటే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తారు. అంత అద్భుతాలను చేసి చూపిస్తుంది వారాహి అమ్మ మీ జీవితంలో. కాబట్టి ఈ సమయాన్ని, ఈ వజ్రపంచమి, ఈ కార్యసిద్ధి సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక నాకు తెలిసిన అమ్మాయి అండి, ఒక అమ్మాయి మెసేజ్ చేసింది నాకు. నేను ఏదో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, కానీ ఎంత చదివినా చదివింది తలకెక్కట్లేదు, గుర్తుండట్లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. చదవటం అయితే బాగా చదువుతున్నాను, కాసేపు అయ్యాక గుర్తుండట్లేదు, రాత్రింపవళ్ళు మేలుకొని కూడా చదివాను. అలాంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత మీ ఛానల్లో గురూజీ గారిని ఒక్కసారి కాంటాక్ట్ అయ్యాను ఫోన్ ద్వారా. ఏదైనా అంటే పరిష్కారం ఏదైనా ఇస్తారేమో, నేను బాగా చదువుకోగలుగుతానో, ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలుగుతానేమో, పాస్ అవ్వగలుగుతానేమో చూడాలి అని ఒక్కసారి గురువు గారిని మాట్లాడాను. గురూజీ చేసిన పూజల వల్ల ఎలా ఉంది అంటే నేను చదివింది చదివినట్లు బాగా గుర్తుందక్క నాకు. నేను ఎగ్జామ్స్ రాసి వచ్చాను, నేను ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాను అంటూ ఎంత హ్యాపీగా చెప్పిందండి ఆ అమ్మాయి. ఇప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఇప్పుడు రాబోతున్నాయి పిల్లలకి ఎగ్జామ్స్ రాబోతున్నాయి, మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇలా చదివింది గుర్తు ఉండకపోయినా కానీ, వాళ్ళకి చదవటం అవటం కా కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా కానీ ప్రతి ఒక్కదానికి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. ఒకటే చదువు ఒకటే కాదండి, ప్రతి ఒక్కదానికి కూడా. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, శ్రీ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు వారాహి అమ్మ ఉపాసకులు. మీకు గనక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. Seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ చే ట్రై చేయండి. మీ నమ్మకం అయితే ఒమ్ము కాదండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్క దానికి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు పూజల ద్వారానే, కేవలం ఒక్క ఫోన్ కాల్తో.
మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మనం వారాహి అమ్మను ఎంతగా పూజిస్తామో మనకు తెలుసు. ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయో అమ్మను పూజిస్తే కూడా మనకు తెలుసు. మన ఛానల్లో కూడా ఎన్నో వీడియోస్ వారాహి అమ్మ గురించి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అమ్మను నమ్మి పూజిస్తూ ఉన్నాం. అమ్మ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వమ్ము చేయలేదు. మన కోరిన కోరికలన్నీ తీర్చేస్తూనే ఉంది. ఇక అమ్మని స్పెషల్ డేస్లో మనం పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్యలతో అమ్మకు పూజలు పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలను పొందుతున్నాం. పంచమి తేదీ, పంచమి అంటే కార్యసిద్ధి, ఒక్క గంట సమయం కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఇక మనకు తెలుసు అమ్మవారి ఎన్ని పూజలు ఉన్నాయి, ఎలా పూజించాలో, ఎన్ని మంత్రాలు చెప్పుకున్నామో, అమ్మ వజ్రఘోషం చెప్పుకుని ఎంత ఫలితాలను పొందామో ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుసు. ఇక ఈ కార్యసిద్ధి సమయంలో మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితాన్ని, రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మనం ఏం కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ కార్యసిద్ధి సమయం ఎప్పుడు వచ్చింది, మనం ఎలా చెయ్యాలి అనే విషయాలు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో బెస్ట్ రెమెడీస్ మీ ముందుకు నేను తీసుకురాబోతున్నా కాబట్టి వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక పంచమి తిథి అంటే వారాహి అమ్మకు చాలా ప్రీతి. పంచమి తిథి రోజున మనం చక్కగా అమ్మవారి ఫోటో కానీ విగ్రహానికి కానీ ఎలా శుభ్రం చెయ్యాలి అంటే కొంచెం పన్నీరు కానీ లేకపోతే జవ్వాది వాటర్లో కలిపి ఒక క్లాత్ని అందులో ముంచి ఆ క్లాత్తో ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ క్లీన్ చేయాలి. తర్వాత గంధం కుంకుమతో బొట్లు పెట్టి అందంగా అలంకరించండి. అమ్మకు ఇష్టమైన ఎర్రటి పుష్పాలను అలంకరించండి. వారాహి అమ్మ అంటే రాత్రి దేవత. మీరు ఎప్పుడు చేసినా సాయంత్రం ఆరు గంటల తర్వాత చేయండి, లేదంటే బ్రాహ్మీ ముహూర్త సమయంలో అమ్మకు పూజ చేసుకోవచ్చు. ఇంట్లో వారాహి అమ్మ ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకునేవారు నిత్యం మనం దీపారాధన చేసే దీపంలో అమ్మను చూసుకోవచ్చు. ఇంకా ఈ పంచమి తిథి ఎప్పుడు వచ్చింది అంటే ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు పంచమి తిథి ఉంది. ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది ఈ కార్యసిద్ధి సమయం. ఈ సమయాన్ని అస్సలు మిస్ చేసుకోకండి, మిస్ అవ్వకండి.
మనం ఒకరోజు ముందే చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు ఆ టైంకి అలారం పెట్టుకోండి, లేకపోతే మర్చిపోయే అవకాశం ఉంది. మర్చిపోతే ఇలాంటి అద్భుతాలను చేసే రోజు మళ్ళీ రావాలంటే ఎన్నాళ్ళుగానో ఎదురు చూడాలి. కాబట్టి రేపు గురువారం రేపే కాబట్టి రేపు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు వరకు చక్కగా అమ్మకు మీరు పూజ గదిలో కూర్చుని మీ మనసులో కోరికను చెప్పుకోండి. అసాధ్యం అనుకున్న పనులను కూడా సుసాధ్యం చేసి చూపిస్తుంది వారాహి అమ్మ. మనం వజ్రఘోషం చదివి ఎన్నో ఫలితాలను పొంది ఉన్నాం. వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను ఎప్పుడూ కూడా చూపిస్తూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. అమ్మవారు మీకు దర్శన భాగ్యం కలగజేస్తారు. కలలో అయినా ఏదో ఒక రూపంలో, లేదా దీపం వెలిగేటప్పుడు కానీ ఇలా. అంటే మీరు మనస్ఫూర్తిగా అమ్మను నమ్మినప్పుడు ఇలాంటి అద్భుతాలను అమ్మ మీకు చూపిస్తూనే ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి కుటుంబ సమస్యలు కావచ్చు, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, మానసిక ప్రశాంతత లేదు, నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయారు, మా మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నారు, ఆ థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోవాలి, మరలా మేము ప్రేమానురాగాలతో ఉండాలి, ఇలా చాలామంది అడుగుతూ ఉంటారండి. మా భర్త అలా చేస్తున్నారక్క, ఇలా చేస్తున్నారక్క, ఏదైనా బెస్ట్ రెమెడీ చెప్పండి అక్క అంటూ అలాంటి వారి కోసం బెస్ట్ రెమెడీ అని చెప్తానండి. అలాంటి వారు ఈ పంచమి రోజున ఎలా చేసి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలని పర్టికులర్ కంపెనీలో జాబ్ కోసం ట్రై చేస్తున్నాం, జాబ్ రావటం లేదు అని బాధపడేవాళ్ళు, అదేవిధంగా ఇంకా వేరే దేనికోసమో ట్రై చేస్తున్నాం రావట్లేదు అనేవాళ్ళు, అదేవిధంగా పిల్లలు ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలని అనుకునేవాళ్ళు, మంచి ర్యాంకు రావాలని, వాళ్ళు మంచి నడవడికతో ఉండాలని, మంచి అలవాట్లు రావాలని ఇలా తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. వారి కోసమైనా మీరు చేసుకోవచ్చు. మీ భర్త బిజినెస్ చేస్తున్నారు, అందులో గ్రోత్ కావాలి, పెరగాలి, సేల్స్ పెరగాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ పంచమి రోజున ఈ విధంగా చేయవచ్చు. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మనం అందరం అమ్మ రక్షణ వలయంలో ఉంటామన్నమాట. మనందరినీ అమ్మ చల్లగా చూస్తారు. శత్రు భయం అనేది ఉండదు. ఎవరైతే మనకి హాని తలపెట్టాలి అని చూస్తారో మనసును కూడా మార్చేస్తుంది అమ్మ.
వాళ్ళ
అంతటి శక్తివంతమైన తల్లి. మీరు దేనికోసమైనా చేసుకోవచ్చండి. పెళ్లి కోసం చేసుకోవచ్చు, లేదా సంతానం కావాలని ఈ సమయంలో సంకల్పం చేసుకోవచ్చు. ఒక ఇల్లు కావాలనుకుంటున్నాం, కారు కావాలనుకుంటున్నాం, అమ్మ బంగ్లా కావాలి అనుకుంటున్నాం, లేదా విదేశాలకు వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాం, లేదా ఏదైనా సైట్ కొనాలి అనుకుంటున్నాం. ఏదైనా దేనికోసమైనా మీకు తీరని కల అన్నది, తీరని కోరిక అన్నది, చెప్పుకోలేని కష్టం అన్నది ఏదైతే ఉందో ప్రతి ఒక్క దానికి కూడా మీరు ఈ కార్యసిద్ధి సమయాన్ని ఉపయోగించుకున్నారు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. జరగనే జరగదు అన్న మాటే ఉండదు. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసి చూపిస్తుంది మన వారాహి అమ్మ. నమ్మకంతో నమ్మి చెయ్యాలి అంతే.
మనల్ని, మన ఫ్యామిలీని, మన ఇంటిని అందరినీ తన రక్షణ వలయంలో ఉంచుతుంది అమ్మ. ఇంకా ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. మీరు మనసులో కోరికను తలుచుకొని జపించండి. ఇక ఈ మంత్రం వజ్రదండం మహాబాహి వరవర మా బాహి మా వజ్ర దండ నమో నమో. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. నాకు ఇంకా సమయం ఉంది, ఓపిక ఉంది, తీరకుంది, మా సమస్య కోరిక పెద్దగా ఉన్నాయి, త్వరగా తీరాలి అంటే ఎన్నిసార్లైనా జపించవచ్చు. లేదా యాభై నాలుగు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు. తర్వాత అమ్మకు నైవేద్యాన్ని సమర్పించండి. నైవేద్యంగా చిలగడ దుంపలు, చామదుంపలు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని, తర్వాత అమ్మకు ధూపాన్ని సమర్పించండి. ఇప్పుడు ఈ కార్యసిద్ధి సమయం మిస్ అయిపోయాం, మేము మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు జపించుకోవాలి ఈ మంత్రాన్ని అంటే, మీరు వచ్చే పంచమి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఎందుకంటే వారాహి అమ్మకి రాత్రిపూట ఎక్కువ పూజలు చేస్తాం కాబట్టి, రాత్రి అంటేనే అమ్మకు ఇష్టం కాబట్టి మీరు రాత్రిలో చేసే పూజలకే ఎక్కువ ఫలితాలు ఉంటాయి, రిజల్ట్ అన్నది కూడా ఉంటుంది. కాబట్టి వచ్చే పంచమి ఆ రోజు రాత్రి సాయంత్రం ఆరు గంటల తర్వాత జపించుకోవచ్చు. మీకు ఒక గంట నుంచి మొదలుకొని ఇరవై నాలుగు గంటల లోపు మీకు రిజల్ట్ అనేది వచ్చి తీరుతుందండి. వారాహి అమ్మ అనుగ్రహం పొందే తీరుతారు. వజ్రపంచమి కార్యసిద్ధి కలిసి వచ్చిన రోజు ఈ మంత్రాన్ని జపించి చూడండి. అద్భుతమైన ఫలితాలను మీ సొంతం చేసుకుంటారు. అద్భుతాలకే అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే మన వారాహి అమ్మ ఎంత పవర్ఫుల్ అమ్మో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికి కష్టాలున్నాయో, బాధలున్నాయో, కోరికలు ఉన్నాయో, ఆశలున్నాయో వాటన్నింటినీ కూడా ఈ కార్యసిద్ధి సమయం ఉపయోగించుకొని అవన్నిటినీ కూడా నెరవేర్చుకోండి. మళ్ళీ చెప్తున్నాను, రేపు రాత్రి అంటే గురువారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ సమయంలో మీరు ముందుగానే మీ కోరిక అనేది గుర్తు చేసుకుని ఒక పేపర్లో రాసుకోండి. మర్చిపోతాం అనేటట్టుంటే అలారం పెట్టుకోండి. ఆ సమయాన్ని అస్సలు వదులుకోకండి. I hope ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను, చాలా మందికి యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.